హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. వీరబ్రహ్మం గారు ఏమంటాడంటే, సోమయాజి భార్య సోమిదేవం అయినా పాకయాజి భార్య పాకియగును. సోమి పాకి పాట్లు చూడ శక్యముగాదు కాళికాంబహంస కాళికాంబ. సోమయాజి భార్య సోమిదేవమ్మైన అంటే ఈ ముక్కులో శ్వాసని బుద్ధితో విచారించకపోతే ఈ మనసు అనేది ఎందుకు పనిచేసేది కాదు. అయితే ఆత్మయందు ప్రకాశించాలా అని అంటే ఈ సోమయాజి అంటే సోహాన్ని పట్టుకొని చక్కగా విచారించాలి. చక్కగా విచారించడం అంటే ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానంతో ఈ శరీరంలో ఉన్న వాయువు నడుస్తూ ఉంది. ఇది కాకుండా కూర్మవాయువు, కుక్కర వాయువు, నాగవాయువు, దేవదత్త వాయువు, ధనుంజయ వాయువు అని వాయువులతో నడుతుంది శరీరంలో ఉన్నటువంటి మహత్తరమైన విశేష విషయంగా ఈ ముక్కులో శ్వాస ఒక్కటే. సమస్తం కూడా ఈ శరీరంలో నడిచేటువంటి ఈ శరీరంలో దానికి మూల ఆధారం ముక్కులో శ్వాసే. అయితే సోమయాజి భార్య సోమిదేవమ్మైన ఆమె పనిచేయకపోతే పాకయాజి భార్య పాకియగును. ఎందుకని అది పాకి అంటే ఎందుకు పనికిరానటువంటి నిమిత్తమైన పనులు చేయటమే కానీ ఆ సత్యమైనటువంటి ఆ దైవత్వమైనటువంటి దివ్య పనులు చేయకపోతే అర్హత రాదు అంటాడు. సోమి పాకిపాట్లు చూడ శక్యము కాదు. కాలములో జనన మరణ చక్ర ప్రవాహముతో తిరుగుతున్నటువంటి వారికి ఎన్ని జన్మలని, ఎన్ని యుగాలని, ఎన్ని నాళ్ళని ఈ రకంగా జరగాల్సింది. మరి అదే కనుక విధానం కనుక తెలిస్తే ఈ జన్మలో సార్థకం కావటానికి వీలయ్యింది. అందుకని వీరబ్రహ్మం గారు ఏం చెప్పిండు?
కాలం తెలుసుద్దయా సోమి పాకిపాట్లు. అందుకని ఈ సోహమనే సోమిని జాగ్రత్తగా మనసుతో విచారించుకొని దేహములో ఉన్న మర్మాన్ని తెలుసుకొని ఆ దివ్యత్వాన్ని పొంది ధన్యుడు కావటమే దీనికి మూల కారణము అంటాడు వీరబ్రహ్మం గారు. మరి మహాత్ములు చెప్పినటువంటి మహత్తరమైన మహావిషయంతో మనం ఆచరించి నడవాలి కదా. మరి అట్లు కాకుండా నా ఇష్టం వచ్చినట్టు నడుస్తాను, నా ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే మరి ఆ దివ్యత్వం ఎలా పొందుద్ది? ఈ సోహంతో ఉన్నటువంటి విశేషం ఏంటంటే కుండలిని లేపి ఒక్కొక్క చక్రంగా దేహములో ఆరో చక్రమైనటువంటి ఆ త్రికోట చక్రానికి వచ్చి అందరూ గనక ఆ వెలుగైనటువంటి ఆ పరబ్రహ్మాన్ని గనక చూడగలిగితే ఎందరో ధన్యులు. అయితే మనకి మహనీయ మహాత్ములంతా కూడా ఈ యోగ మార్గంగా ఎందరో చేసేవాళ్ళు. అయితే మరటువంటి దివ్యత్వ స్వరూపాన్ని మనం తేల్చుకోవాలి కదా. అందుకని అందరం కూడా ఆ దేహములో ఉన్నటువంటి మాకు కోటా పరబ్రహ్మ అవధూత గారని నరసాపేట దగ్గరలో ఒక మహనీయుడు ఉండేవాడు. అయితే ఆయన లోన సమాధిలో కూర్చుంటే, కింద గుంతలో కూర్చుంటే బండేసి సిమెంట్ కనుక ఎత్తే 12 గంటలు కదలకుండా కూర్చుంటాడు. అదే విధానంగా నేను 2 మాటలు చూశా ఆయన కూర్చున్న తరువాత. మరి అటువంటి విధానాన్ని నేర్చుకోగలిగిన కోటా పరబ్రహ్మం గారంటే ఏంది గురువు గారు, మా గురువు గారు నేను అంటే, అయ్యా నేను 3 రోజులు కూర్చుంటాను అన్నాడు. మరి అటువంటి సాధన ఈ సోహానికి నేర్పి మహోన్నతమైన మహాస్థితిని ఆయన నేర్చుకున్నాడు. అందుకని మనమంతా కూడా అటువంటి మహానుభావుడు చెప్పినటువంటి మహత్తరమైనటువంటి విశేష విషయాన్ని మనం తెలుసుకొని ఈ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. మరి అదే విధానంగా మాకు భద్రాచలం దగ్గర మోరంపల్లి బంజరు అనివిరెడ్డి గురువు గారని ఒక మహనీయుడు వచ్చేవాడు. ఆయన మేము చాతుర్మాస దీక్షా కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే వారం రోజులు ఒకసారి, 5 రోజులు ఒకసారి, 3 రోజులు ఒకసారి, మరి ఒకరోజు మా గురువు గారి కార్యక్రమానికి వచ్చి ఉన్నాడు. మరి అటువంటి మహానుభావుడు సందకాడ కూర్చుంటే తెల్లారిందాకా పొద్దు పొడిచిందాకా అంతే కూర్చొనే ఉంటాడు.
తెల్లారి నాకు మూడు మాటలు అరిగోమని మూడు మాటలు కనుక నేను చెబితే ఎమ్మటే లేచి అయ్యా పోదామా అనేవాడు. మహానుభావుడు అర్ధ రూపాయి ఉత్తరానికి మా ఊరు వచ్చేవాడు. ఏంది ఇది అంటే మరి కోడలు కొడుకు కూడా అంత దూరం ఆయా, వయసు పెద్దదాయా, నువ్వెందుకులే అంటే అట్ట కాదులే, ఎల్లయ్య గారు పిలిచిన తర్వాత ఆగకూడదు, పోవాలిలేని ఆ మహానుభావుడు వచ్చేవాడు. అటువంటి మహానుభావుని చూద్దామని మేము జనాన్ని పిల్లగాలను తీసుకొని మరి మోరంపల్లి బంజరు పోయి అటు నుంచి మరి భద్రాచలం చూసుకొని ఆ రకంగా వచ్చేవాళ్ళు. కారణం ఏంటంటే మహాత్ముల సవాసం మహత్తరమైన మహత్తు కలిగింది. అందుకని ఈ సోహమనే భావంతో నేర్చుకున్నోడితోని మనం సవాసం చేసి ఈ జీవితాన్ని నేర్చుకొని జన్మధన్యం చేసుకోవటం మనందరికి కూడా మూల కారణమై ఉంది. అటువంటి మహామార్గాన్ని పొంది ధన్యుడు కావాలని వీరబ్రహ్మం గారు లాంటి మహానుభావుడు మనకి ఎరుక చేసినందుకు ఆ మహానుభావునికి అనేక నమస్కారాలు చేస్తూ సర్వం సద్గురు అర్పణమస్తు.